శ్రీ గురుభ్యో నమః, శ్రీ మాత్రే నమః. మనం ఎంతో పవిత్రమైన కార్తీక మాసంలో ఉన్నాం. అందులోనే ఈరోజు ఏకాదశి మంగళవారం. శ్రీకృష్ణ గురు శ్రీకృష్ణ భగవానుడి గురించి ఒక మంచి విషయం అయితే తెలుసుకుందాం. అదేమిటి అంటే, మన ఇంట్లో చిన్నపిల్లలు ఎవరైనా ఉంటే కనుక వాళ్ళకి తరచూ ఒంట్లో బాగోపోవడం, అనారోగ్య సమస్యలు ఏవైనా వాళ్ళకి వస్తూ ఉంటే కనుక ఈ విధంగా చేయండి. అదేంటంటే, ఒక మన దగ్గరలో ఉన్న గోశాలకు కానీ ఎక్కడికైనా వెళ్ళి గోవు మూత్రం, గోవు పేడ తెచ్చుకోండి. తెచ్చుకొని దాన్ని పిల్లలకి స్నానం చేసే ముందు గోమూత్రాన్ని, గోపేడని బాగా పిల్లల ఒంటికి బాగా పట్టించి మంచిగా ఆరేంత వరకు ఉంచి మంచినీటితో స్నానం చేపించండి. ఇలా తరచూ చేయడం వల్ల ఏంటంటే వాళ్ళకు ఉన్న గండాలు అవి తొలగిపోయి, అనారోగ్య సమస్యలు అన్నీ తొలగిపోయి వాళ్ళు మంచిగా హాయిగా ఆరోగ్యంగా ఎదుగుతారు. ఇది మేము ఎలా నమ్మడం, మేము ఎలా ఆచరించడం అని మీకు ప్రశ్న రావచ్చు. అయితే ఇది ద్వాపరయుగంలో శ్రీకృష్ణ భగవానుడికి స్వయంగా వాళ్ళ అమ్మాయిని యశోదాదేవి చేసింది. ఎందుకంటే శ్రీకృష్ణుడు చిన్న పిల్లవాడుగా పుట్టినప్పటి నుంచి కూడా అనేక గండాలతోనూ అనేక రాక్షసులు అతన్ని చంపడానికి వచ్చినప్పుడు వాళ్ళని వాళ్ళని ఎదిరిస్తూ పోరాడుతూ ఉండేవారు. అటువంటప్పుడు యశోదాదేవి చాలా బాధపడుతూ భయపడుతూ ఉంటేనే ఈ గోవు పేడ, గోవు మూత్రం రాయమని అప్పుడు ఋషులు వాళ్ళకి సలహా ఇస్తారనమాట. ఆ విధంగా ఆవిడ తరచూ కూడా గోవు మూత్రం, గోవు పేడ శ్రీకృష్ణ భగవానుడికి అయితే ఆచ చేస్తూ ఉండేది. చక్కగా ఆ పిల్లవాడు ఆ శ్రీకృష్ణ భగవానుడే రాసుకుంటే గోవు పేడని రాసుకుని చక్కగా ఆరోగ్యంగా ఉండేవాడు. మన పిల్లలకు కూడా రాద్దాం, మంచిగా వాళ్ళకి ఆరోగ్యాన్ని పెంచుదాం. తరచూ ఒంట్లో బాగోకపోతే ఖచ్చితంగా చేయండి. అది తరచూ చేయడం వల్ల అది మీకే తెలుస్తుంది. శ్రీ మాత్రే నమః.